Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ వార్షిక బడ్జెట్ కేటాయింపుల్లో వ్యవసాయ శాఖకు పెద్దపీట వేసింది తెలంగాణ ప్రభుత్వం. మొత్తం బడ్జెట్ మూడు కోట్ల రూపాయల్లో మనకు వ్యవసాయ శాఖకే మనకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు అయితే కేటాయించారు. అందులోనూ మనకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కోసం పద్దెనిమిది వేల కోట్లు కేటాయించినట్లు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు అయితే వెల్లడించడం జరిగిందనమాట. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ వార్షిక బడ్జెట్ను సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టారు. మరి రైతు భరోసాకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్లు అయితే కేటాయించారు. ఇక మనకు రైతులకు అంటే ప్రజాధనం వృధా కాకుండా, దుర్వినియోగం కాకుండా అవకతవకలకు అడ్డుకట్ట వేసి సాగుకు యోగ్యమైనటువంటి భూములన్నిటికీ అంటే సాగుకు అనుకూలమైనటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా అందిస్తున్నామని చెప్పారు. ఇక క్షేత్రస్థాయిలో సర్వే చేసి గ్రామ సభల్లో ధృవీకరించి మనకు సాగు చేసుకోవడానికి అనుకూలంగా లేనటువంటి భూమిని గుర్తించి ఈ వృధానైతే అరికట్టామని కూడా చెప్పారు. ఇక రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా ద్వారా దాదాపు పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇచ్చేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఇక ఇప్పటికే మూడు ఎకరాలకు మాత్రమే పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు నాలుగు ఎకరాల వారికి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైతే అయిందనమాట. మరి ఇంతకంటే ముందే మనకు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రుణమాఫీ కింద రెండు లక్షల లోపు ఉన్నటువంటి వారికి రుణాలను అయితే మాఫీ చేసి ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై కోట్ల రూపాయల రుణమాఫీ అయితే చేయడం జరిగింది. దీనివల్ల రైతులు మళ్ళీ వ్యవసాయ రుణాలు పొందడానికి కూడా వారికి ఆ అవకాశం అయితే లభించిందనమాట. మరి రుణమాఫీతో తెలంగాణ రాష్ట్రంలోని రైతుల ఆర్థిక మరియు సామాజిక స్థితులను కూడా మెరుగుపరిచామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే రైతు భరోసాతో పాటు రైతుల నుంచి కొనుగోలు చేసేటువంటి సన్న బియ్యానికి, సన్న ధాన్యానికి, సన్న వడ్లకు ప్రతి క్వింటాకు కూడా ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీనివల్ల రాష్ట్రంలో సన్న రకాల వరి సాగు గణనీయంగా పెరిగిందని కూడా చెప్పారు. ఇక గత ఖరీఫ్తో పోల్చితే ఇక్కడ సన్న వడ్ల సాగు ఇరవై ఐదు లక్షల ఎకరాల నుండి నలభై లక్షల ఎకరాలకు పెరిగిందని చెప్పారు. ఇక తమ ప్రభుత్వం ఇస్తున్నటువంటి బోనస్ మనకు ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా కూడా చర్యలు చేపట్టామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మార్చి ముప్పై ఒకటిలోపు డబ్బులు అయితే ఐదు ఎకరాల వారికి మాత్రం జమ చేయకపోతున్నామని కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకైనా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇక రైతులకు మార్చి ముప్పై ఒకటిలోపు నాలుగు మరియు ఐదు ఎకరాలకి డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక రైతు సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకుని రైతులకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని తక్షణమే అందించేందుకు ప్రభుత్వం అయితే కట్టుబడి ఉందని తెలిపారు. ఇక ఈ విధంగా మనకు రైతు భరోసాకు సంబంధించి ముప్పై ఒక్క అంటే ముప్పై ఒకటిలోపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించిన దాంట్లో ఇప్పటి వరకు కూడా రెండు వేల రూపాయల రెండు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతులకు జమ చేశామని, ఇక మూడు ఎకరాల లోపు లబ్ధి కలిగిన వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే వేశాం. ఇక మిగిలినటువంటి లబ్ధిదారులకు డబ్బులు ఎప్పుడు ఇస్తామనే విషయాన్ని కూడా ఇక్కడ క్లారిటీ అయితే చేశాము. మరి అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ముప్పై ఒకటిలోపు ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు జమ అవుతాయని కూడా స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వ హయాంలో రైతులకు రావాల్సినటువంటి నిధుల విడుదల కేవలం ఎన్నికల సమయాల్లోనే జరిగేదని సీఎం గారు చెప్పడం జరిగింది. మరి రైతులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ మన ప్రభుత్వం అయితే వారికి ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అందిస్తున్నామని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ప్రభుత్వం ఏర్పడినటువంటి మూడు నెలల్లోనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను రైతు భరోసా నిధుల కింద రైతుల ఖాతాల్లోకి జమ చేశామని సీఎం గారు తెలిపారు. ఇది రైతులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే సంకేతం అని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో రైతు బంధు కింద ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం దాన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచింది. ఇది రైతులకు అదనపు భరోసా కలిగించిందని చెప్పారనమాట. ఇక మార్చి ముప్పై ఒకటిలోపు ఐదు ఎకరాల వారికి ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయని మరొకసారి హామీ చెప్పారు. ఇక రైతులు ఇక నుంచి నిధుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదని, ఈ యొక్క డబ్బులను నేరుగా రైతులు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు మనకు డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పారు. ఇక రైతు రైతులకు సంబంధించి గతంలో విడుదల చేసినటువంటి రైతు రుణమాఫీ కూడా మనకు కీలక పాత్ర పోషించిందని కూడా చెప్పుకొచ్చారు. ఇక దాదాపు రైతులు అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ కింద కూడా చాలామంది రైతులకు మేము అవకాశం కల్పించామని చెప్పారు. మరి రైతు భరోసా ద్వారా మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో రైతులంతా వారికంతా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి మరి రైతు భరోసా కింద డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికీ మూడు ఎకరాలు మాత్రమే జమ అవడంతో ఇక్కడ ప్రభుత్వం అయితే చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చి రైతులకు ఇబ్బంది పడుతున్నటువంటి వారి వివరాలన్నీ కూడా సేకరించి రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని వారికి రైతు భరోసాను అందించేందుకు సిద్ధమైపోయింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారు ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్నదే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోలేదో వారు ఇంకా అలా చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుందని ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క rythu bharosa ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈ rythu bharosa ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు జమ చేయడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మరొకసారి మీకు జమ కావాలి అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క సాయం అనేది చాలా తొందరగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి pm kisan డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. pm kisan కింద కూడా రైతులకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే జమ అయింది. మరి పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు కూడా రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. డబ్బులు కనుక తీసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అందజేసి మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక rythu bharosa త్వరలోనే నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలను ప్రారంభిస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రైతులకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు మరొకసారి స్పష్టం చేసింది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.